హలో అందరికీ, ఈ వీడియోలో మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. ముందుగా మనం ఒక గిన్నెలో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. సో దీంట్లోకి ఇప్పుడు మనం పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. సో ఇలా కట్ చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే తగినంత సాల్ట్, అలానే తగినంత ఉప్పు, సో ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి ఇది వచ్చేసి గరం మసాలా అనమాట, హోమ్ మేడ్ గరం మసాలా, అది ఒక స్పూన్ వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా. సో ఇవన్నీ కూడా వేసుకొని నెక్స్ట్ ఒక రెండు స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసుకోవాలి. అలానే మనకి కావాల్సినంత కారం కూడా వేసుకోవాలి. మనం దీంట్లోకి ఒక రెండు ఫుల్ స్పూన్స్ కారం వేసుకున్నాము. సో ఇంత మాత్రం కారం అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా కూడా ఉండదు, అలానే తక్కువగా కూడా ఉండదు అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక గంట సేపు అలాగా మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే మనకి చికెన్ అంతా కూడా అంతా బాగా పడుతుందనమాట. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ఇలాగ ఒక మూకుడు పెట్టేసుకున్నాం మనం. దీంట్లో కావాల్సినంత ఆయిల్ వేసేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, సో అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని కాస్త ఫ్రై చేసి ఇప్పుడు ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి దాన్ని మనం కుక్ చేసుకోవాలి. చికెన్ ఉడకడానికి టైం పడుతుంది, వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మీన్ వైల్ మనం అన్నం కూడా, సో బిర్యానీలోకి రైస్ కావాలి కదా, అది కూడా కుక్ చేసేసుకుందాం మనం. సో పక్కనే మనం రైస్ కడిగి పెట్టేసుకున్నాం, బాస్మతి రైస్. దాంట్లో వాటర్ వేసేసి కొన్ని బిర్యానీ సరుకులు వేసేసుకున్నాము, షాజీరా వేసుకున్నాము, అలానే పచ్చిమిర్చి, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఆయిల్, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకి మెతుకులు అనేవి అంటకుండా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. అలానే రైస్కి తగినట్టుగా ఉప్పు, ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా నిమ్మరసం కూడా పిండేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సో ఇవన్నీ కూడా మనం చక్కగా వేసేసుకొని అలాగ దాన్ని రైస్ని మనం కుక్ చేసుకోవాలి. ఒక eighty to eighty five percent అనేది కుక్ అవ్వాలి, కంప్లీట్గా కుక్ అవ్వకూడదు రైస్ అనేది. సో ఇలాగా కుక్ చేసుకోవాలి రైస్. ఇంకో పక్కన మనకి ఇది చికెన్ కూడా కుక్ అయిపోయింది, మనం వాటర్ వేసుకోకుండానే కుక్ చేసుకున్నాము. ఇలాగ కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకుంటే మనకి చికెన్ అయితే రెడీ అనమాట. నెక్స్ట్ మనం బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూస్తే బిర్యానీలోకి రైస్ అయితే రెడీ అనమాట. సో మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అది హాఫ్ ఏమో సపరేట్గా తీసుకున్నాము, రిమైనింగ్ హాఫ్ ఆ మూకుడులోనే ఉంచేసాం అనమాట. సో దానిపైన మనం ఈ రైస్ అనేది సో వాటర్ అంతా కూడా వాష్ చేసి వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా రైస్ వేస్తే మాడిపోతుందేమో అని చెప్పేసి ఇలా చేస్తున్నాము. సో మొత్తం రైస్ అంతా కూడా వేసేసి ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ని పైన వేసుకోవాలి. పైన అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి చికెన్ ముక్కలు.
సో ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మనం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. సో ఇవన్నీ వేసుకున్నాము. నెక్స్ట్ ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాం మనం. ఇది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి ఉడకబెట్టుకున్న గుడ్లు. సో నేను ముందుగానే గుడ్లు అనేవి ఉడకబెట్టి పెట్టుకున్నాను. సో ఇది కూడా ఆప్షనల్ అనమాట, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు గుడ్లు. సో గుడ్లు కూడా వేసేసుకొని ఇలాగా కింద అయితే మనం పెనం పెట్టేసుకున్నాం. పెనం మీద ఈ మూకుడు పెట్టి మూత అనేది క్లోజ్ చేసేసుకున్నాం అనమాట. ఒక థర్టీ మినిట్స్ వరకు అలా ఉంచేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బిర్యానీ రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.